ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వచ్చిందండి. వెళ్ళిండు, తీసేసి వచ్చిండండి.
ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ప్రయత్నించారు, కానీ వాళ్ళకి దొరకకపోయే వరకు నాకు ఫోన్ చేశారు. నేను వెళ్ళినాను, తీశాను. చూడండి, కాకపోతే చూడండి అక్కడ వీడియో వస్తుంది చూడండి.
ఇదైతే ఆ వీడియో కొంచెం మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నామండి. అంటే ఈయన కోసం చెప్పడం అని చెప్పాలనిపించింది, అందుకని షేర్ చేసుకుంటున్నాం మీతోని. ఈ గొప్ప అని ఏమి కాదు, మాకేదో ఆయనకు వచ్చిన కళ అది అంతే.
కళ
ఆ కళను ఉపయోగిస్తుండు.
అందరికీ రాదండి.
మళ్ళీ అంతా ఈయన వెళ్ళకపోతే ఆ డిపార్ట్మెంట్ మొత్తము ఆ శవం అనేది పైనకి తేలేదాకా అక్కడే ఉండాలండి.
24 hours, 30 hours
24 hours వాళ్ళు కావాలి ఉండాలి. కానీ ఇలాంటి సాయం చేయడం మాకు గొప్పతనమే. వచ్చినాక నేను నా పద్ధతిలో నేను చేస్తానండి. అవన్నీ స్నానం చేపియడం కానీ అవన్నీ నేను చూసుకుంటాను ఖచ్చితంగా.
వేడి నీళ్ళు పెట్టడం కానీ.
ఇక అవన్నీ నీట్నెస్ చేసిన తర్వాతనే ఇంకా ఇంట్లోకి రానిస్తానండి. అయితే ఇప్పుడైతే ఆ వీడియో షేర్ చేస్తున్నానండి. చిన్నగా తీశారు చూడండి మీరే. ఈయన గొప్పతనము, ఈయన గజ ఈతాడు అనే దానికి నిదర్శనము చూపిస్తానండి మీకు. అంత పెద్ద వాటర్ ఉన్నాయి డ్యాంలో, అయినా తీయగలుగుతాడు. ఎక్కడైనా ఎంత పెద్ద డ్యాంలో అయినా తీయగలుగుతాడండి. చూడండి ఒక్కసారి. ఇదిగో అండి, ఇక్కడ వీడియో తీస్తున్నారు చూడండి. ఇది ఏడుపాయల డ్యాము, ఫుల్ వాటర్ ఉంటాయండి. ఇక్కడ బొర్రుత దిగిన నిన్న మొన్నటి దాకా బొర్రింది. ఫుల్ వాటర్ ఫ్లో ఇన్ఫ్లో చూస్తున్నారు కదండి, ఫుల్ ఉంది. ఇగో ఇక్కడ నుంచే ఈయన తీసుకొస్తున్నాడు. అయితే ఇది ఎస్ఐ సార్ తీసిండండి, కానిస్టేబుల్ తీసారంట. షార్ట్ వీడియోలా కొంచెం ఫోన్ ఇలా పెట్టి తీశాడు, ఆయనకి తెలియదు కదా, కొంచెం ఇలా తీసాడండి. ఇగో ఇదే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ డ్యాంలో చూడు అతన్ని తీసుకొస్తున్నాడు. ఈ రోజు జరిగిందండి ఇది. ఇదైతే ఈ రోజు జరిగిన వీడియో. ఇంకొకటి గిన్న షేర్ చేసుకుంటాం మీతోని. రెండు ఉన్నాయి వీడియోలో. ఇది ఒకటి మొన్న బేగం బజార్ దగ్గర ఇక్కడ
హైదరాబాద్.
హైదరాబాద్లో ఒక అతను గిన చనిపోయిండండి. ఆ వీడియో గిన షేర్ చేస్తాను. ఇదైతే ఇగో ఇది ఇంకో ఇన్సిడెంట్ అండి, మొన్న జరిగింది. ఇది మొన్న షేర్ చేసుకుందామంటే మేము చేసుకోలేకపోయినామండి, ఎందుకంటే ఇది అప్పుడు షేర్ చేసుకోలేకపోయినాం, ఏదో బిజీలో ఉన్నా. ఇగో ఇదైతే బాలనగర్ అండి వీళ్ళది. చాలా చిన్న పిల్లలు వీళ్ళు, చూడడానికి 17 సంవత్సరాల నుండి 23 లోపే ఉంటారు. వీళ్ళకి ఎవ్వరికీ మ్యారేజెస్ కాలేవండి. చిన్న పిల్లలు అమ్మవారి దర్శనానికి వచ్చి ఇక్కడ డ్యాంలో పడిపోయి పెద్ద ఈతకెళ్ళి స్నానం చేయడం కన్నా వెళ్ళిండంట.
పెద్దగా మనిషి.
ఇక్కడైతే పడిపోయిండ్రు. ఇగో ఒక అతను అయితే అందులోనే చనిపోయిండు. ఇక్కడ మా ఆయన తీసుకొస్తున్నాడండి. ఇక వీళ్ళైతే అందరూ చిన్న పిల్లలే. ఇక ఎందుకంటే వాళ్ళని చూస్తే అసలు చనిపోయే వ్యక్తులు గారు, కానీ వాళ్ళు ఈత కొట్టడం వాళ్ళు ఎలా అయిపోయిందో ఒక బాబు అయితే అందులోనే మరణించాడండి. ఇంకా వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేస్తే ఇక మా ఆయన ఆ రోజు యాస్టీస్గా వెళ్ళి తీసాడండి. తీయడంలో మా ఆయన చాలా గొప్ప అండి. ఎందుకంటే ఒక వితిన్ ఒక 15 మినిట్స్ 20 మినిట్స్లోనే తీసేస్తాడు. ఇగో చూడండి తీసుకొని వస్తున్నాడు. ఈయన మునిగి మరీ తీస్తాడు.
అంగి లేదు పోతుంది మరి.
వాటర్లోనే 3 మినిట్స్ 4 మినిట్స్ 5 మినిట్స్ అట్లా ఉంటాడు మునిగి. ఇగో అతన్ని తీసుకొస్తున్నాడండి ఆ బాబును, చిన్న బాబు. వీళ్ళు బాల్నగర్ దగ్గర అండి, హైదరాబాద్లో బాల్నగర్ చుట్టుపక్కలంట. వీళ్ళు 12 మెంబర్స్ వచ్చారంట. ఇక ఒక అతను అయితే చనిపోయిండు. ఇక ఇంతే అండి ఈ వీడియో అయితే. ఇగో ఆయన తీసుకొచ్చి గడ్డకి ఇస్తున్నాడండి. ఇక వాళ్ళందరూ కానిస్టేబుల్, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ పబ్లిక్ ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే ఒక లైక్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మా ఆయన కష్టం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నడు నడు చెప్పాక మళ్ళా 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 చేస్తే చచ్చిపోయింది. నడు నడు, పోలీసు వాళ్ళు వచ్చారంటే కొడతారు.
పోలీసా అన్న ఆయన?
కాదు కాదు కాదు. ఏయ్ దుర్గానా, ఆడికైనా వచ్చావు? ఇంటికేనా? ఎల్లపురంకేనా వచ్చావా?